ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యక్తావ్యక్తగుణేతరం పరతరం షట్త్రింశతత్వాత్మకం తస్మాదుత్తమతత్వమక్షరమిదం ధ్యేయం సదా యోగిభిః. ఓంకారాది సమస్తమంత్రజనకం సూక్ష్మాతి సూక్ష్మం పరం శాంతం పంచమమీశ్వరస్య వదనం కవ్యాప్తి తేజోమయం. ఉమాసహిత మహేశ్వరుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, శివపూజ సకల శుభములు కలిగిస్తుంది. శివపూజ దుష్ట నక్షత్రములో జన్మించిన దోషములు పోతాయి. శివుని యొక్క దివ్యమైనటువంటి అర్చనా విధానం మానవుని మహోన్నతునిగా చేస్తుంది. శివపూజ అఖండ జ్ఞానసిద్ధిని కలిగిస్తుంది. జ్ఞానం వలన మానవుడు జితేంద్రియుడుగా రూపొందుతాడు. దేహభ్రాంతి తొలగిపోతుంది. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములనేటువంటి అరిషడ్వర్గములను అడుచుకునేటువంటి శక్తి కలుగుతుంది. ఇహమందున సమస్త సుఖములు అనుభవించి పరమున శివ సాయుధ్యం, మోక్షం సాయుధ్యం అంటారు దాన్ని. సాయుధ్యం అంటే పరమానంద ఆనంద అనుభూతులు చెందేటువంటి శివుని యొక్క దివ్యలో ఐక్యమవుతావు. అలాంటి పుణ్యమైనటువంటిది కనుకని పరమ పావనమైనటువంటి శివలింగమును ఆరాధించాలి. ఈశ్వరుడు తెలియచేశారు, దీని పేరు లింగం అని పిలుస్తారు అన్నాడు. లింగము అంటే లీయతే గమ్యతే ఇతి లింగః. లీనం ల గ, లకారమనగా లీనం, గకారమనగా గమనం. అది విశేషం. శివలింగము అంటే పుంలింగ స్త్రీలింగాలు కాదు. అఖండమైనటువంటి జ్ఞానసిద్ధికి ప్రతీకగా నిలిచేటువంటిది శివలింగం.
శివుని యొక్క దివ్యమైనటువంటి శక్తి మొత్తము దానిలోనే నిక్షిప్తము చేయబడి ఉన్నది కనుకని చిహ్నం అది శివలింగం, గుర్తనమాట. మనకి ఈయన రాముడు అని ఎలా గుర్తిస్తాం? పుస్తకాల్లో ఉంటాయి, ఆజానుబాహుడు, అరవింద దళాక్షుడు, ఓ బ్రహ్మాండంగా శ్రీమంతుడు, సత్యవంతుడు, జ్ఞానవంతుడు, చాలా ఉంటాయి. రాముల వారికి అనేకమైనటువంటి విశేషణములు ఉంటే అవన్నీ మనం ఊహించుకుంటాం. అదే ఒక బొమ్మ గీస్తే ఓహో ఈయనయా కోదండపాణి, ఆనందిస్తాం. అలాగే పరమాత్మ కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం శ్లోకం ఉన్నది. శ్రీకృష్ణుని వర్ణించారు. ఎలా ఉంటాడాయన? శ్లోకం చదవగానే అర్థం కాదుగా. అదే కస్తూరి తిలకం చక్కగా బొమ్మ వేసి ఆనంద పారవస్యంతో ప్రకాశించి చేతిలో వేణువు ఉండగా, ఆహా స్వామి కృష్ణ వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం, ఆనంద పారవస్యంతో కన్నులార చూసి పులకరిస్తాం. అది ఒక చిహ్నం. శ్రీకృష్ణుని యొక్క ఈయన శ్రీకృష్ణుడు, ఈయన శ్రీరాముడు, ఈయన సాయిబాబా, ఈయన మహానుభావుడు, ఇలా రకరకాలు. అలాగే ఈయన శివుడు అనడానికి శివలింగమే ఒక చిహ్నం. లీయతే గమ్యతే ఇతి లింగ, దేనికని లింగాకృతిలో ఉన్నాడు ఆయన. సకలమైనటువంటి ప్రాణుల మనస్సులు ఆత్మలన్నీ దేనిలో లీనమవుతున్నవో లయ అన్నారు. లయ అంటే లయకారుడు. లయకారుడు అనగా నాశనమని కాదర్థం. డిక్షనరీలు చదవండి, నిఘంటువులు తీయండి, మహాపండితులందరినీ అడగండి. లయము is equal to నాశనమా? కానే కాదు. లయము అంటే లీనం. ఒక సంగీత కచేరీకి మనం వెళ్ళినప్పుడు ఆ గాయకుడు మొట్టమొదటగా అటు ఇటు మృదంగాలు అవన్నీ ఉంటాయి, వాద్యాలు, ఫిడేలు, వయలును ఇవన్నీ ఉంటాయి. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన అని చూస్తాడు. అలాగా అనగానే ఆయన దానిలో అలా కలవాలి. దాని పేరు లయ. సమస్తమైనటువంటి మనమన్నా ఉన్నామే ఎనభై రెండు లక్షల జీవరాశులే కాక సమస్తమైనటువంటి దేవతలందరి లోపల ఒక శక్తి ఉంటుంది. లోపల ఈ దేహము లోపల ఒక శక్తి ఉంటుంది. అది వెళ్ళిపోయి బయటకు వెళుతుందన్నమాట. ఒక పంజరంలో ఉన్న ఒక చిలుక ఎలా ఉంటుంది? శ్రద్ధాళువులై వినాలి. లింగం అంటే ఏమిటో మీకు తెలియచేస్తున్నాను. శివలింగ పూజ అంటే ఏమిటో, శివ పూజ అంటే ఏమిటో తెలియజేస్తున్నాను. ఒక పంజరంలో అందమైనటువంటి ఒక చిలక ఉంటుంది. పంజరం తెలవగానే చిలక ఎగిరిపోతుంది. ఈ దేహం అనేటువంటి పంజరంలో ఒక చిలక ఉన్నది. ఈ చిలుక కూడా ఏదో ఒక రోజున బయటికి వస్తుంది, వచ్చి వెళుతూ ఉంటుంది. చూశారా? ఈ చిలక ఏ ఆత్మ. ఈ ఆత్మ బయటికి వెళుతూ ఉంటుంది. ఈ ఆత్మ ఉన్నది గనకనే దీని పేరు శివం. శివం ఈ ఆత్మ బయటికి వస్తే దాని పేరు శవం. కళ్ళు ఉంటాయి చూడవు, చెవులు ఉంటాయి వినవు, చేతులు ఉంటాయి కదలవు. అంటే అది దాంతో పని లేదు. అందుచేతనే యోగీశ్వరులు ఆత్మ సౌందర్యమును చూస్తారే కానీ దేహ సౌందర్యమును చూడరు. ఈ ఆత్మస్వరూపమైనటువంటి ఈ చిలక ఉన్నదే, పంజరంలో ఉన్న చిలకలాగా, ఇది గా గా లింగ్ గా రెండు అక్షరాలవి. అవి రెండు బీజాక్షరములు, ల లిం గ, లకార గకారములు. గా గమనం అంటే ఈ ఆత్మ వెళుతూ ఉండటాన్ని గమనం అంటారు. వెళ్ళి దేనిలో అయితే లీనమవుతున్నదో అట్టి లీనమయ్యేటువంటి స్థితిని లింగం అంటారు. సముద్రపు ఒడ్డున నుంచోండి, అలలు కనబడతాయి. అలలు అలలు ఉంటాయి కానీ అలలే సముద్రం. అలలు ఎన్ని ఎగిసిపడినా, అలలు ఎంత వయ్యారాన్ని కలిగించినా, ఆ అలలు ఎన్ని గిరగిరగిరగిర తిరిగినా, ఎంత ఎత్తు ఎగిరినా, ఎన్ని నురుగులు కక్కినా, చివరకు వెళ్ళవలసింది సముద్రంలో ఆ నీటితో కలవవలసిందే. కానీ అల వేరు, అల వేరు, సముద్రం వేరు లా కనపడుతుంది, కానే కాదు. రెండు పేర్లున్నాయి, నామాలు. అది అలని, ఇది సముద్రమని. అల అనగా సముద్రం అనగా ఒకటి కాదా జ్ఞానంతో ఆలోచిస్తే? అలాగే దీనిలో ఉన్నటువంటి ఆత్మస్వరూపములన్నీ అలలు ఏ విధముగా ఎగిసిపడుతున్నవో, దూకుతున్నవో, ఈ ఆత్మ ఎన్ని సేహములోకి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి గిరగిర గిరగిర తిరిగినా చివరకు లాగా గమనం లే లీనం. సమస్తమైనటువంటి ఎనభై రెండు లక్షల జీవరాశులే కాక ముప్పది మూడు కోట్ల జీవులన్నీ దేవతలు కూడా, గరుడ గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ సాధ్యానీకమంతా ఆ దానిలో లీనమవ్వవలసిందే ఏదో ఒక రోజున. ఒక ఉదాహరణ చెబుతాను మీకు. ఇప్పుడు ఉన్నటువంటి ఇంద్రుని పేరు పురంధరుడు, పురంధరుడు ఇప్పుడున్న ఇంద్రుడి పేరు. ఆ ఇంద్రుడు కూడా శివుల్లోకి వెళ్ళిపోతాడు. తర్వాత ఎవరు వస్తున్నారు? బలిచక్రవర్తి ఇంద్రుడు వస్తున్నాడు. ఇప్పుడున్నటువంటి బ్రహ్మదేవుడు ఉన్నాడు ఒక ఆయన. ఈ మహాకల్పములు అయిన తర్వాత రాబోయేటువంటి కాలంలో బ్రహ్మదేవుడు ఎవరయ్యా అంటే పెద్దలు పురాణాల్లో చెప్పిన ప్రకారం ఆంజనేయ స్వామి మహానుభావుడు. ఆంజనేయ స్వామి రాబోయేటువంటి కాలంలో బ్రహ్మదేవుడు, భవిష్యత్ బ్రహ్మ. జై జై మహాసత్వబాహ మహావజ్రదేహ పరీభూత సూర్యాకృతామర్చ్యకార్య మహావీరహం వీరహేమాద్రిధీరా మహానుభావుని స్తుతిస్తారు. అంటే సమస్తమైనటువంటి దేవతలు కానీ, ఇరవై నాలుగు లక్షల జీవరాశులు కానీ, చీమల్లో కూడా శివుడున్నాడు, గుర్తుపెట్టుకోండి. దానిలో నుంచి వచ్చేది కూడా లీనమే. అందుచేతనే లింగం అన్నారు దీన్ని, లింగం. సమస్తమైనటువంటి జీవులన్నీ పయనించి పయనించి ఆత్మస్వరూపాలన్నీ పయనించి పయనించి దేనిలోకి లయమవుతున్నవో అనగా లీనమవుతున్నదో అట్టి లీనమయ్యేటువంటి స్థితినే లింగం అంటారు.
ఈ లింగమును ఎలా పూజ చేయాలి? కేవలము లింగము మాత్రమే కాదు, ఆ లింగము కింద ఒక పీఠిక అని ఉంటుంది. దాని పేరే పానవట్టం అంటారు. ఇది ఒక దివ్యమైనటువంటి రూపం. ఈ రూపమునే అమ్మవారి రూపం అంటారు. దేనికని పీఠికతో ఉన్న శివలింగం ఉంటుంది అంటే parameswara పార్వతీదేవితో కలిసి ఉంటాడు ఎప్పుడు. అది తెలుసుకోవాలి మనం. parameswara వేరు, పార్వతి వేరు ఉండదు. అందుచేతనే ఆయన అర్ధనారీశ్వరుడు. కళాభ్యాం చూడాలంకృత శశి కళాభ్యాం, సకల కళలకు ఆలవాలమైనటువంటి మహా తల్లిదండ్రులకు నమస్కారం. కాళిదాసు అద్భుతమైనటువంటి ఒక ఉపమానాన్ని ఉపయోగించారు. మనం ఏ విధంగా ఈ పానవట్టం అంటే పీఠిక రెండు ఉంటాయన్నమాట శివలింగంలో. శివలింగమునకు కింద పీఠిక, పైన లింగం ఉంటుంది. ఈ రెండు పైన శివస్వరూపం, ఇది అమ్మవారి స్వరూపం. అంటే అమ్మవారు అయ్యవారు కలిసి ఉంటారు. వాగర్ధావివ సంపృక్తౌ. ఏ పురాణం చెప్పే ఆయనైనా, మీ ఊళ్ళో అయినా మా ఊళ్ళో అయినా, ఎవరైనా పండితుడైనా సామాన్యుడైనా, శ్లోకాలు వచ్చినవాడైనా రానివాడైనా ఈ శ్లోకాన్ని చదవకుండా శివుని వర్ణించడానికి వీలే లేదు. అసలు వర్ణించరెవడు. ఎంత గొప్పగా కాళిదాసు అన్నాడు అంటే వాగర్ధావివ సంపృక్తౌ. ఇవా అంటే వలె, ఉపమాలంకారం. ఉపమాలంకారమునకు వలె అనే పదం ఉంటేనే ఉపమాలంకారం. వాక్కు అర్థం, శబ్దం అర్థం విడతీయలేం. శబ్దములోనే అర్థం, అర్థములోనే శబ్దం. శివునిలోనే పార్వతి, పార్వతిలోనే శివుడు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అందుకని ఆ రెండిటికి పూజా విధానంలో ఆ రెండిటినీ పూజ చేయాలి. శివలింగం, శివలింగము కింద పీఠిక, దీని పేరే పానవట్టం. పానవట్టము లేకుండా శివ పూజ చెయ్యటానికి వీలే లేదు. దేనికని శంకర భగవత్పాదుల వారంతటి మహానుభావుడు సౌందర్యలహరిలో, ఆనందలహరిలో, సారస్వత జరిలో, శివానంద లహరిలో శంకర మనోహరిని వర్ణించారు అమ్మవారిని. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం అన్నాడు ఆయన. అమ్మా, నీవు ఎంతటి గొప్పదానివి, పరమేశ్వరుని కూడి ఉన్నావు. ఎలా కూడి ఉన్నాడాయన? ఎలా ఉన్నది ఆ శివలింగం? మనం చూస్తాం, సూర్యుడు సూర్యకాంతి విడిగా ఉంటుందా? ఉండదు.
సూర్యుడి సూర్యుడు ఉన్నాడు అంటే సూర్యకాంతి ఉన్నదన్నమాట. చంద్రుడు చంద్రిక వేరుగా ఉంటుందా? చంద్రకాంతి ఉండదు. సూర్యుడు సూర్యకాంతి ఏ విధముగా విడదీయలేమో, చంద్రుడు చంద్రికను ఏ విధముగా విడదీయలేమో, పార్వతీ parameswara ను అలా విడదీయలేం. వాగర్ధముల వలె. ఇంతకంటే ఉపమానమే ఉన్నది, ఇంతకంటే గొప్పతనం. అందుచేతనే వారిని విడదీయకుండానే పూజ చేయాలి. మనం అనుకుంటాం శివాలయంలో అమ్మవారు లేదు కదా అని. ఆ పానవట్టమే అమ్మవారు, పీఠికయే అమ్మవారు. కళ్యాణాయుత పూర్ణచంద్రవదనాం, కళ్యాణాయుత పూర్ణచంద్రవదనాం ప్రాణేశ్వరానందినీం పూర్ణాం పూర్ణతరాం పరేశ మహిషీం పూర్ణామృత స్వాదినీం శ్రీచక్రప్రియ బిందుతర్పణపరాం శ్రీరాజరాజేశ్వరీం శ్రీచక్రప్రియ బిందుతర్పణపరాం శ్రీరాజరాజేశ్వరీం. దివ్య తేజోమయమైనటువంటి ఆ పానవట్టముతో ఉన్నటువంటిదన్నమాట అమ్మవారు. అంటే శివునిలో లీనమై ఉంటుంది. ప్రతి పూజలో ఎక్కడ పూజ జరిగినా బ్రాహ్మణులు ఒక మంత్రం చెబుతారు, అద్భుతమైనటువంటిది. అక్షింతలు చేతికి ఇచ్చి ఓం లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః, ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, ఓం శచీపురందరాభ్యాం నమః, ఓం అరుంధతీ వశిష్టాభ్యాం నమః, ఓం సీతారామాభ్యాం నమః, ఓం సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. సీతామహాసాధ్వీమని ఒకానొక సమయమున పలుకుతుంది రాక్షసకాంతలతో. ఏమని? నేను రాముడు వేరు కాదన్నది తల్లి. ఎలాగా? ఈ ఉదాహరణే చెప్పింది ఇప్పుడు మనం చెప్పుకున్న ఉదాహరణ. సూర్యుని విడిచి సూర్యకాంతి ఏ విధముగా ఉండలేదో, చంద్రుని విడిచి చంద్రిక ఏ విధముగా ఉండలేదో, అలాగే రాముని విడిచి సీత ఉండదు, సీతను విడిచి రాముడు ఉండడు. ఇక్కడ కూడా శివలింగం, దీని పేరు పానవట్టం. రెండు ఉంటాయి శివలింగములలో, శివలింగం పీఠిక, ఈ పానవట్టం, ఈ రెండిటిని కలిపి పూజ చేయాలన్నమాట. శివార్చన చేయాలి. సకల అష్టైశ్వర్య భోగభాగ్యములు మానవాళికి కలుగుతాయి. ఈ పుణ్యమైనటువంటి శివలింగ ఆరాధన సమస్త శుభములను కలిగిస్తుంది, ఐశ్వర్యంను పెంపొందింపచేస్తుంది. ఇలాంటి ఆనందకరమైనటువంటి శివలింగమును ఆరాధించేటువంటి సమయమునందు కొన్ని పద్ధతులు పాటించాలి. రాత్రి కట్టినటువంటి వస్త్రాన్ని ధరించి ఇక్కడ పూజ చెయ్యకూడదు. కొన్ని ఆచారాలు కూడా ఉంటాయన్నమాట పూజలో. మనము శివ పూజ గురించి చెప్పుకుంటున్నాం గనక ఇప్పుడు శివలింగం, ఈ శివలింగమును ఆరాధించాలి. దేవతలు ఆరాధించారు, బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు ఆరాధించారు.
వీటిలో ఆరాధనలో ముఖ్యమైనటువంటిది ఏది? అభిషేక ప్రియ. శివునికి అభిషేకం చెయ్యాలి అంటే విష్ణుమూర్తికి అభిషేకం చెయ్యరా? చేస్తారు. ఒక నానుడి ఈ లోకంలో అలవాటైపోయింది. చాలామంది మహా పండితులు కూడా ఈ మాట చెబుతారు, మీరు కూడా వినే ఉంటారు. అభిషేక ప్రియ శంకర, అలంకార ప్రియ విష్ణు, నమస్కార ప్రియ సూర్య, సంకల్పమాత్ర సంతుష్ట అమ్మవారు. సరే, రకరకాలు. అంటే విష్ణుమూర్తికి అభిషేకం చెయ్యరా? చేస్తారు. శివునికి అలంకారం చేసి హర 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 మహాదేవ ఆనంద పారవశ్యంతో అద్భుతమైనటువంటి కీర్తనలు మనకు వినపడుతూ ఉంటాయి. అలంకారము చెయ్యరా? చేస్తారు. అయితే శివునకు ఇష్టమైనటువంటిది ఏది అంటే అభిషేకం. దేనికని అభిషేకం చేయాలి అంటే కణకణ కణ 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 మండుతుంటుంది కదా ఆ మార్గశిర మాసంలో, మంటలు మండేటువంటి స్తంభం కదది, అందుకని అభిషేకం చేయాలి. ఇంకొక విశేషం ఏమిటంటే పరమేశ్వరుడు ఈ లోకమును కాపాడడానికి ఎవ్వరూ సాధింపలేనటువంటి గొప్ప కార్యాన్ని ఈశ్వరుడు సాధించాడు. ఏ దేవతలు కూడా సాధింపలేనటువంటి కార్యం ఏమిటంటే, హాలాహలం పాల సముద్రంలో పుట్టినప్పుడు ఒక్క దేవతైనా పుచ్చుకున్నారా? బ్రహ్మదేవుడు కానీ, విష్ణుదేవుడు కానీ, దేవేంద్రుడు కానీ, సమస్తమైనటువంటి దేవతా సమూహమంతా కళ్ళు అప్పగించి చూశారు. భయంకరమైనటువంటి హాలాహలం కులపర్వతాలని ఫెళా ఫెళా బద్దలు చేస్తున్నది. కులపర్వతాలు బద్దలవుతున్నాయి, సప్త సముద్రాలన్నీ ఎండిపోతున్నాయి, హాహాకారాలు చేస్తున్నారు. శంకర మహానుభావ శంభో మహాదేవ వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్హినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. నమస్కరించారు. మహానుభావ, హే parameswara, నువ్వు తప్ప కాపాడగలిగిన వాడెవడు? తండ్రివి నీవి, తల్లి మా అమ్మ పార్వతీదేవి, మాతాచ పార్వతీదేవి, పితాదేవో మహేశ్వర. అప్పుడు ఆయన హాలాహలమును కంఠమున నిలిపాడు. అది ఎంత కాగి కమిలిపోయిందో, అందుకనే నల్లగా ఉంటుంది ఆయన కంఠం. అందుచేత కూడా మహానుభావునికి శాంతి కలిగేటువంటి నిమిత్తమై స్వామి అంతటి హాలాహలాన్ని మింగావా, అభిషేక ప్రియ, అభిషేకము చేయాలి.
అభిషేకము వివిధములైనటువంటి రీతులతో అభిషేకం చేయవచ్చు. శివ ఆరాధన ఎలా ఉంటుంది అంటే బలమైనది, నిత్యమైనటువంటి పౌరుష వస్తువులు అంటారు వాటిని. పురుష వస్తువులతో, ప్రాకృత వస్తువులతో అర్చన చేయవచ్చు. పురుష వస్తువులు అంటే ఏమిటి? ప్రాకృత వస్తువులు అంటే ఏమిటి? శివలింగ ఆరాధనలో రత్నములు, పురుష వస్తువులు అంటే శాశ్వతముగా ఉండేటువంటివి, బలమైనవి, నిర్మలమైనటువంటివి అనర్థం అన్నమాట. పురుష వస్తువులు అంటే యద్బలం, బలము కలిగినవన్నమాట. నశింపనివి అంటే వజ్రాలు, రత్నాలు, వీటితో అర్చన చేయవచ్చు, బంగారం శివలింగమునకు. ఇక ప్రాకృత వస్తువులను ఉంటాయి, ఇవ్వేళ్ల ఉండి రేపటికి ఎండిపోతాయి. పూలు, ఆకులు, వీటితో పూజ చేయవచ్చు. ఇలా ఎవరైనా చేశారా? అందరూ చేశారు. మనకు ఒక కథ కూడా ఉంది. శ్రీకాళహస్తి శివలింగ పూజలలో సమస్తమైనటువంటి జీవరాశులు శివలింగమును ఆరాధిస్తున్నవే అన్నీ. ఎందుచేతను అంటే ఈ లోకమంతా శివలింగమే, అంతా శివమయం, గుర్తుపెట్టుకోండి. లయ అంటే చివరి భాగం. ఒక్కసారి మీ దేహాన్ని చూసుకోండి, ప్రకృతిని చూడండి, అంతా శివమయంగానే కనబడుతుంది. వేలు శివలింగంగా లేదా? తలకాయ శివలింగంగా లేదా? పుస్తకం శివలింగంగా లేదా? మీ దగ్గర ఉన్నటువంటి టీవీ అంచు శివలింగంగా లేదా? అసలు ఏది శివలింగం కాదు, అంతా శివమయమే. కాళం అంటే పాము పాతాళలోకం నుంచి వచ్చి వజ్రాలు రత్నాలతో పూజ చేసింది. పరమేశ్వరుని ఎలా పూజ చేయాలి అంటే రత్నాలు వజ్రాలతో పూజ చేయాలి అని ఆనందంగా ఊగిపోయింది. ఆహా శంకరా మహానుభావ. మర్నాడు ఏనుగు వచ్చి అవి రత్నాలు వజ్రాలని తెలియక, పురుష వస్తువులు అన్నాంగా అవి తెలియక, ఛే ఎవడు రా వీడు, శివుని మీద రాళ్ళు రప్పలతో పూజ చేస్తాడా, శివాపచారం చేస్తాడా దుర్మార్గుడు, ఛే అని తొండంతో తీసి సువర్ణముఖీ నదిలో నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేసి రకరకాలైనటువంటి పుష్పములు, మల్లెపూలు తీసుకొని వచ్చి, బిల్వదళములు తీసుకొని వచ్చి అనేకమైనటువంటి ఆకులతో పుష్పములతో రకరకాలైనటువంటి పుష్పములతో అభిషేకం అర్చన చేసింది, పూజ చేసింది. ఇలా చేయవచ్చు, అలా చేయవచ్చు అంటే రెండుకి తెలియక చేసినవి తర్వాత అవి మోక్షానికి పొందినవి వేరే విషయం. అంటే పూలతో పూజ చేయవచ్చు, బిల్వదళములతో పూజ చేయవచ్చు స్వామివారికి, పురుష వస్తువులు ప్రాకృత వస్తువులతో పూజ చేయవచ్చు. పుణ్యమైనటువంటి దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి విశేషములు ఏమిటి అంటే నాభి, జిహ్వ, నాసికాగ్రం, శిఖ, కటి సమస్తమైనటువంటివన్నీ కూడా ఈ దివ్యమైనటువంటి ఈశ్వరునితోటే సమానం అని చెప్పబడింది. పుణ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక లింగములు ఈ లోకమున అనేకమైనటువంటి లింగములు ఈ లోకమున వ్యాపించి ఉన్నాయి.
ఎన్ని రకములైనటువంటి లింగములున్నవో వాటిని రేపు చక్కగా తెలుసుకుందాం. శివ పూజా విధానంలో శివలింగ పూజ చేసి మానవులందరూ తరించి సమస్త అష్టైశ్వర్య భోగభాగ్యములు పొందెదరుగాక అని కోరుకుంటూ ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.